Welcome to New TV Telugu. ప్రతి వ్యక్తి తమ ఇంట్లో అందరూ ఎప్పుడూ ఆనందంగా, శాంతి, శ్రేయస్సు కలిగి ఉండాలని కోరుకుంటారు. దీనికోసం అనేక రకాల పరిష్కారాలు వెతుకుతుంటారు. కానీ మన పురాతన కాలం నుంచి వస్తున్న ఆచారాలను పాటిస్తే చాలు అంటున్నారు నిపుణులు. వాటిలో సాంబ్రాణి ధూపం ఒకటి. ఇంట్లో రోజు సాంబ్రాణి వేయడం వల్ల మైండ్ను రిలాక్స్ చేసి మనసుకు ప్రశాంతతనిస్తుంది. ధూపం వల్ల వచ్చే మంచి పరిమళాలు ఒత్తిడిని తగ్గించి మన పనిలో నాణ్యత పెంచుతుంది. ధూపం వెలిగించడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఒక ప్రత్యేక వాసన మెదడు నొప్పి సంబంధిత వ్యాధుల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. ఇది గుండె నొప్పికి కూడా ఉపయోగకరంగా పరిగణించబడింది. అలాగే సిరి సంపదలు, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇంట్లో ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే వారి ఆరోగ్యం మెరుగుపడుతుందని, గుగ్గిలంలో సాంబ్రాణి ధూపం వేయడం వల్ల తొందరగా అప్పులు తీరుతాయని చెబుతున్నారు. సాంబ్రాణి ధూపం వేయడం వల్ల శత్రుభయం, ఈర్ష, అసూయ వంటి వాటిని దూరం చేయవచ్చు. బద్ధకం నుంచి బయటపడడానికి సహాయపడుతుంది. అలాగే ఇంట్లో ఉండే బ్యాక్టీరియా, వైరస్లని నాశనం చేస్తుంది.